కానీ ఈ యేసు ప్రభు దేవుడు మాకెట్లా పరిచయం అయిందంటే, ఊళ్ళల్లో తెలుసు కదా, మంచిగా బతికినా కష్టమే, చెడ్డ బతికినా కష్టమే.
హ్మ్. హ్మ్.
తాగితే తాగుబోతాడు అంటాడు, తినకపోతే ఆడు తినర్రా తాగర్రా అంటారు. ఇట్లా బతికినా కష్టమే, అట్లా బతికినా కష్టమే.
హ్మ్.
అట్లా చెడి మంచిగా బ్రతుకుతుంటే మా ఊర్లో ఒక అందరికన్నా మంచి ఇల్లు కట్టుకున్నాం మేము. ఇల్లు కట్టుకుంటే ఊర ఒక మా అమ్మకి మంత్రాలు చేసారు.
హుహు.
మంత్రాలు అంటే చాలామంది నమ్మరు, కానీ ఊళ్ళల్లో మంత్రాలు ఉన్నాయి.
అవునవును.
ఈ మంత్రాలు ఎట్లా చేసారంటే, ఈ జలడబట్టిన ఉసుకకు ఉసుక ఉంటుంది కదా, అస్త్రకాన్ చేస్తారు. జలడబట్టిన ఉసుకను ఈ చన్నటి ఉసుకకు మంత్రాలు చేసి పారే ఏట్లే కలిపిండ్రు మంత్రాలు.
హుహు. హ్మ్.
అమాస పున్నం ఉంటుంది అనమాట.
హుహు.
వాళ్ళు మంత్రాలు చేస్తారు, దిగంబరుగా ఉండి అమాస ఈ ఉసుకకు మంత్రాలు చేసి ఈ పారే ఏట్లే కలిపిండ్రు అన్నమాట. పారే ఏట్లే కలిపినప్పుడు ఈ ఉసుకే వరదగా వస్తుంది, వరదల మొత్తం ఏట్లే కలిసిపోతుంది.
హ్మ్.
అట్లా
ఇంకా ఆ ఏటి నీరు ఎవరు తాగితే వాళ్ళకి అది హ్మ్.
కాదు, ఈ ఉసుకే కొట్టుకుపోయినట్టుగా మా అమ్మ శరీరానికి మొత్తం పాకిపోయింది.
హ్మ్. ఓకే.
కాకి పాకిపోయి క్యాన్సర్ రోగాలు, క్యాన్సర్ గడ్డలు తయారైనాయి.
హుహు.
మరి ఇక మా అమ్మ మా రోగం బాగా కావాలంటే ఈ కొట్టుకుపోయిన ఉసుకే మళ్ళీ ఒక ముద్ద కావాలి.
హుహు.
ఈ ముద్ద అయితే మా అమ్మ బాగా అవుతుంది. అది ఎవరితో ఏ మంత్రంతో కూడా కాదు, ఎవరితోటి కూడా కాదనమాట అది. అలాంటి టైంలో మరి ఐదు సంవత్సరాలు మా అమ్మ పడక మీద ఉంది.
హుహు.
కామిని హాస్పిటల్ తీసుకుపోయినాం, గాంధీ హాస్పిటల్ తీసుకుపోయినాం, చాలా హాస్పిటల్ తిప్పినాం, ఎన్ని మంత్రకాల దగ్గర తిప్పినాం, ఎక్కడ తిప్పినా మా అమ్మ తక్కువ కాలేదు. ఐదు సంవత్సరాలు పడుకుంది. పడుకొని పడుకొని ఈ ఈపు మీది చర్మం అంతా మొత్తం కాలినోళ్ళకి చర్మం ఎట్లయితుంది అట్లా అట్లయింది.
హ్మ్.
ఇక్కడ ఎన్నుపూస బొక్కకు రంధ్రాలు కూడా పడ్డాయి. అలాంటి టైంలో చావు బ్రతుకులలో ఉన్నది మా అమ్మ. అంటే ఇవాళనో రేపో చచ్చిపోయి ఒకటి అట్లా ఒకసారి అంటే మా వదినలు మా అన్నలు అందరూ చూడనీకి వచ్చిండ్రు చచ్చిపోతాను.
అయ్యో! హ్మ్.
అలాంటి టైంలో మరి చావు బ్రతుకులో ఉన్న టైంలో ఒక యేసుప్రభు బిడ్డే మా పెద్దన్నకు పరిచయం అయింది.
హుహు.
పరిచయం అయ్యి కొన్ని మాటలు చెప్పింది, యేసుప్రభు కోసం మీ అమ్మకి చాలా రోజుల నుంచి బాగలేదంటున్నావు కదా, మరి చేతబడి మంత్రక్రియలు ఉన్నాయంటున్నావు కదా, చాలా బాగలేదు అంటున్నావు కదా, మరి యేసుప్రభు నమ్ముకుంటే మీ అమ్మ బాగా అవుతుంది, యేసుప్రభు నామంలో ప్రార్థన చేసిన నూనె ఉంటుంది, ఆ నూనె తీసుకుపోయి మీ అమ్మకు రుద్దితే మరి ఎలాంటిది ఉన్నా యేసుప్రభు దేవుడు బాగా చేస్తాడని మా అమ్మకి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.